హలో ఫ్రెండ్స్, నేను మీ M C V traveller. ఈరోజు మనం దిగువ అహోబిలంకి అయితే వెళ్తున్నాం. ఈరోజు మనం దిగువ అహోబిలం గురించి చరిత్ర మొత్తం తెలుసుకుందాం. అలాగే దిగువ అహోబిలం పక్కనే ఉన్న మ్యూజియం గురించి తెలుసుకుందాం. విజయనగర రాజుల కాలం నాటి పురాతన శిల్పాలు, స్తంభాలు ఇంకా ఉన్నాయి. అవి ఎలా ఉన్నాయి, ఏ స్థితిలో ఉన్నాయి అని తెలుసుకోవాలంటే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా ట్యాప్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ రావాలంటే ఖచ్చితంగా గంట సింబల్ మాత్రం ట్యాప్ చేసుకోవాలి. ఇక పదండి, మన జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం. ప్రొద్దుటూరు నుంచి బైక్ పై బయలుదేరాం. సూర్యుడి వేడికి హాట్గా హాయ్ చెప్పేశాం. ఆ ఉదయం వెలుగు ముఖానికి పడితే ఫేషియల్ ట్రీట్మెంట్ ఫ్రీగా వచ్చినట్లే. అలా కొంచెం దూరం వెళ్ళగానే పెన్నా నది గలగల పారుతూ కనిపించింది. ఆ నదిని దాటుకుంటూ వెళ్తుంటే రెండు పక్కల పచ్చని పొలాలు. ఆ పొలాల అందం చూస్తుంటే నిజంగా అవి భూమి మీద పచ్చని తివాచీలు పరిచినట్టు ఉంది. పొలాల్లో మేకల మందలు, వాటిని తోలుకుంటూ వెళ్తున్న కాపరులు, ఆ దృశ్యం ఎంత శాంతిగా, ఎంత సామాన్యంగా ఉందో. వాళ్ళని చూస్తుంటే ఈరోజు మీ మేకల సవారీ చాలా బాగుంది కదా అని అడగాలనిపించింది. అలా వెళ్తుండగా రోడ్డు పక్కనే పొలాల నుంచి అప్పుడే తెచ్చిన కూరగాయలు, పండ్లు అమ్ముతున్న వాళ్ళు కనిపించారు. ఆ పళ్ళని చూస్తుంటే నోరూరుతోంది. అలా దాటిన వెంటనే హైవే వచ్చేసింది. ఆ హైవే ఎక్కగానే మా జర్నీ ఇప్పుడే స్పీడ్ అందుకుంది అనుకున్నాను. అరే ఏంట్రా బాబు ఇంత స్పీడ్గా ఉన్నాను, అప్పుడే చాగల్మారి వచ్చేసిందని ఆశ్చర్యపోయాను. హైవే స్పీడ్కి ఆ ఊరు అంత త్వరగా రావడానికి లింకు పెట్టి నా జర్నీ వేగాన్ని నేనే మెచ్చుకున్నాను. అయితే చాగల్మారి గ్రామానికి ఎంటర్ అవ్వగానే బిగ్ షాక్. ఓర్ నాయనో, రోడ్డు మీద ఏకంగా స్విమ్మింగ్ పూల్ ఎలా వచ్చిందిరా దేవుడా. రోడ్డు మీద నిలిచిన ఆ పెద్ద గుంతని చూసి ఇది మామూలు రోడ్డు కాదురా, ఒలింపిక్ సైజ్ పూల్ అన్నంత ఆశ్చర్యపోయాను. ఆ గుంతల్లో ఈదుకుంటూ, అంటే గుంతలను దాటుకుంటూ కష్టపడి బయటికి వచ్చాను. అలా ప్రయాణం సాగుతుండగా ఓ అద్భుతమైన మామిడి తోట పక్కన కాసేపు ఆగి మీకోసం దిగువ అహోబిల కథను చెప్పాలని నిర్ణయించుకున్నాను. దిగువ అహోబిలంలో ఉన్న ప్రధాన ఆలయం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిది. ఇక్కడ స్వామివారు ప్రహ్లాద వరదునిగా కొలువై ఉన్నారు. రాక్షసుడైన హిరణ్యకశిపుడిని సంహరించి తన భక్తుడైన ప్రహ్లాదుని రక్షించడం కోసం మహావిష్ణువు నరసింహావతారం ఎత్తిన పవిత్ర ప్రదేశం శ్రీ అహోబిలం. శ్రీ నరసింహస్వామి ఆవిర్భవించింది ఇక్కడే.
దిగువ అహోబిలంలో స్వామివారు ఎలా స్థిరపడ్డారనే విషయానికి సంబంధించిన ఒక ముఖ్యమైన స్థల పురాణం ఉంది. అది ఏమిటంటే,
కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి తన వివాహానికి ముందే ఈ క్షేత్రానికి వచ్చారు.
ఆయన ముందుగా ఎగువ అహోబిలంలో కొలువై ఉన్న ఉగ్ర నరసింహుని దర్శించుకున్నారు.
ఆ తరువాత దిగువ అహోబిలంలో శాంతి స్వరూపుడైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాన్ని స్వయంగా ప్రతిష్ఠించారని స్థల పురాణం చెబుతోంది. ఈ దిగువ అహోబిల సన్నిధానంలో లక్ష్మీదేవితో కూడిన ప్రహ్లాద వరద లక్ష్మీ నరసింహస్వామి వెలిసి భక్తులకు అనుగ్రహిస్తున్నారు. ఇది వైష్ణవ ఆరాధనలకు సంక్షిప్తముగా ఎగువ అహోబిలంలో స్వామివారు స్వయంభుగా తామంతట తాముగా వెలిస్తే,
దిగువ అహోబిలంలో ఆయనను శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిష్ఠించినట్లుగా చెప్తారు.
ఎలా ప్రతిష్ఠించారో తెలిసింది కదా, పదండి మనం టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఇలా మామిడికాయ తోటలు కనిపిస్తే మీకు వెళ్ళే దారిలో కాసేపు ఆగి రిలాక్స్గా కూర్చొని అలా ఫోటోలు దిగుతూ అలా కొండల్ని చూస్తూ ఇలా టెంపుల్, ఇక్కడ అయితే టెంపుల్ కనిపిస్తుంది. ఆ టెంపుల్ని కూడా మీకు టైం ఉంటే ఆ టెంపుల్ని కూడా చూసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మేమైతే వెళ్ళలేకపోయాం.
అలా కాస్త ముందుకు రాగానే మనం అహోబిలం ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. చూడండి, ఇక్కడ టోల్ ఫ్రీజ్ అయితే ఉంది. కార్కి, బస్సుకి మనకైతే ఉంటుంది, బైక్స్కి మాత్రం ఉండదు. ఇక్కడ రివర్ చూడండి, వాటర్ అయితే లేవు. అలా చూసుకుంటూ టెంపుల్ బ్యాక్ సైడ్కి అయితే వచ్చేసాం.
ఇది చిన్న అహోబిలం కదా.
మనం ఫ్రంట్కి వెళ్ళాలంటే ఇట్లా మనకి రైట్కి లోపలికి ఇట్లా పైకి వస్తే మనం మళ్ళీ లెఫ్ట్ తీసుకొని ఇలా పైకి రావాలి. ఇక్కడ షాప్స్ అయితే ఉంటాయి, మీరు టిఫిన్ తినేసి లోపలికి అయితే వెళ్ళిపోవచ్చు.
వాళ్ళకి పార్కింగ్ ఏమన్నా అడుగుతారు.
అలా మేము అక్కడ బండి పార్క్ చేసేసి పక్కనే మనం నడుచుకుంటూ అలా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం.
గుడి ఎంట్రన్స్ చేసింటారు. పక్కనే లడ్డు కౌంటర్ అయితే ఉంటుంది ఎంట్రన్స్ దగ్గర. లడ్డు అయితే కావాలన్న వాళ్ళు తీసుకోవచ్చు. మనకి ఇక్కడ మూవీస్ కూడా తీశారు.
అండి టెంపుల్ పక్కనే కోనేరు అయితే ఉంటుంది. ఆ కోనేరులో స్నానాలు చేసి టెంపుల్ లోపలికి అయితే వెళ్తారట. ఎందుకంటే ఇక్కడ స్నానం చేస్తే మనకున్న సమస్యలు అందుకు తగ్గుతాయి అనేసి ఇక్కడైతే స్నానం చేసి లోపలికి అయితే వెళ్తారట. మేమైతే లోపలికి వెళ్ళేసి కాసేపు టైం స్పెండ్ చేసి ఫొటోస్ అయితే దిగేసి లోపలికి అయితే వెళ్తున్నాం. చూడండి, చాలా అంటే చాలా బాగుంది కదా. చాలా పక్కన ఇంత మంచి బ్యూటిఫుల్ ప్లేస్గా తయారు చేశారు ఈ కోనేరుని. ఎంత బాగా తయారు చేశారో చూడండి, చాలా అంటే చాలా బాగుంది. మీరు ఇక్కడికి కొన్నిసార్లు లోపలికి అయితే అలో చేయరు. కొన్ని సినిమాలు కూడా ఇక్కడ తీశారు.
ఇక్కడైతే స్నానాలు అయితే చేసిన తర్వాత
టెంపుల్ లోపలికి అయితే వెళ్దాం రండి, ఎలా ఉంటుందో చూద్దాం. టెంపుల్ లోపలికి అయితే ఆ కెమెరాకి అలో లేదని చెప్పారు. మేమైతే ఆ మండపం దగ్గరికి మాత్రమే తీయగలం, లోపలికైతే అలౌ లేదని చెప్పారు. మేమైతే బయట వరకు తీసేసి వచ్చేసాం. వచ్చిన తర్వాత ఇక్కడ ధ్వజారోహణ మండపం అయితే ఉంది. ఆ మండపం చూస్తే చాలా బాగా తయారు చేశారు చూడండి. ఆ చెట్లు కింద కూర్చోడానికి కూడా మంచి ప్లేస్గా తయారు చేసి ఆ గడ్డిని కూడా బాగా పెంచుతున్నారు. చూడటానికి చాలా అంటే చాలా బాగుంది. మ్యూజియం 2 దగ్గరికి అయితే వెళ్దాం పదండి.
చూడండి ఫ్రెండ్స్, బయట కూర్చోడానికి ప్లేసు, అరుగు. పాతకాలంలో ఇలాగే బయట కూర్చునేవారు. టెంపుల్ ఇదైతే అరుగులు వరకు చాలా బాగున్నాయి కూర్చోడానికి.
ఈ మ్యూజియం దిగువ అహోబిలంలోని ప్రధాన ఆలయ సముదాయంలో ఉంది. ఇందులో అహోబిల చుట్టుపక్కల దొరికిన పురాతన విగ్రహాలు, శాసనాలు భద్రపరచబడ్డాయి. ఇక్కడి విగ్రహాలు ఎక్కువగా విజయనగర సామ్రాజ్యం మరియు చోళుల కాలానికి చెందినవి. గర్భాలయాల్లో ప్రతిష్ఠించలేని భిన్నమైన విగ్రహాలు, శిథిలమైన శిల్పాలు ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా నరసింహస్వామి వివిధ రూపాలు, ఆళ్వారుల విగ్రహాలు మరియు ప్రాచీన రాతి శాసనాలు ఇక్కడ ఉన్నాయి. ఆలయ ప్రాంగణంలో విజయనగర రాజుల విజయాలకు సంకేతంగా నిలిపిన స్తంభాలు కూడా ఉన్నాయి. ప్రతి స్తంభం ఒకే రాతితో మోనోలిథిక్ చెక్కబడింది. వీటిపై అత్యంత సూక్ష్మమైన డిజైన్లు, పూల తీగలు మలచబడ్డాయి. సింహం ముఖం, ఏనుగు తొండం కలిసిన యాలి అనే వింత జంతువుల శిల్పాలు స్తంభాలకు గంభీరత్వంను ఇస్తాయి. భూదేవిని ఉద్ధరిస్తున్న వరాహస్వామి శిల ఇక్కడ చాలా ప్రత్యేకం.
కింద పేర్లు ఇచ్చారు. మ్యూజియం ఇక్కడే మండపం ఉంది కదా, ఈ మండపం పక్కనే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది మ్యూజియం అయితే. పాతకాలం నాటి రాతితో చెక్కబడిన ఇది చూడండి, ఇక్కడైతే పెట్టారు. ఇదైతే నెమలి. ఇంకా ముద్రలు ఇలాగే ఉన్నాయంటే
ఈ విగ్రహం ఏదో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇది కూడా మీకు ఇంట్రెస్టింగ్గా ఉన్నట్టుంది. ఇది అయితే మనకి కూడా
Sanuremo.
ఇదే అండి, మనం చూశారు కదా దిగువ అహోబిలం గురించి, అలాగే మ్యూజియం గురించి తెలుసుకున్నారు కదా. అలా వెళ్ళేటప్పుడు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కంటెంట్తో మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Okay, bye.